Welcome back to J K C weekend news. పాత srikakulam సిరిమానోత్సవం బుధవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సిరిమాను సంబరంలో భాగంగా బుధవారం దుర్గమ్మ అమ్మవారికి ఉపవాసం చెప్పడం కార్యక్రమంతో దండివారి ఇంటి నుండి బయలుదేరి దుర్గమ్మ అమ్మవారి ఆలయానికి పాత srikakulam ప్రజలు, సిరిమాను కమిటీ సభ్యులు డప్పులతో మేళతాళాలతో వెళ్లి దుర్గమ్మ అమ్మవారికి ఉపవాసం చెప్పడంతో పాటు ఎనుబోతికి కూడా పూజలు నిర్వహించి సిరిమాను ఉత్సవాలు ప్రారంభించారు. రాత్రి పది గంటల నుండి తెల్లవారు ఆరు గంటల వరకు దుర్గమ్మ అమ్మవారి దేవర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు చెప్పారు. ఈ కార్యక్రమంలో D P Dev, doctor Sivaprasad, L Ramalingaswamy, Mavuru Sekhar, Nakkar Shankarrao, Kallepalli Sombabu, Dandi Rajendra Dev, Dandi Srinivas, Karri Rangaji Dev, Desilla Govinda Mallibabu, Muppena Srinivasarao, Guntamukkala Paparao, Mindran Ramesh, Adapaka Rambabu, Kola Venugopal Dev, Dasari Tirumalarao, Sanyasi Sadhu Ganesh, Genji Tatarao, Sadhu Ganesh, Ashwini Kumar, Nakka Ramaraju, Nakka Ravikumar, Kunuku Koteswararao, Adapaka Rambabu తదితర సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారయ్యేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పారిశ్రామిక వాడలను రూపుదిద్దుతున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. పాతపట్నంలో గురువారం జరిగిన కార్యక్రమంలో ఆయన పారిశ్రామిక వాడల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
కుటుంబంలో ఒకరు పారిశ్రామికవేత్తగా అభివృద్ధి చెందాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. పాతపట్నం నియోజకవర్గంలో పారిశ్రామిక వాడకు ఆరు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలతో అరవై మూడు ఎకరాల్లో పార్కుకు పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్తో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుందన్నారు. జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి బాటలు వేస్తూ చిన్న పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో మొదటి దశలో పలాస, పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పారిశ్రామిక పార్కుల ఏర్పాటుకు నాంది పలికిందన్నారు. ముఖ్యమంత్రి ఆశీస్సులతో పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్లో ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. పార్కులు ఏర్పాటు చేయడం వలన ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉపాధి అవకాశాలు ఉంటాయన్నారు. ఇతర ప్రాంతాలకు వెళ్లే వలసలు నివారించుకోవచ్చన్నారు. పార్కు కేటాయించిన స్థలంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. సూక్ష్మ మరియు మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అందరూ తమ వంతు సహాయ సహకారాలు అందించాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో పాతపట్నం వెనుకబడి ఉందని పాతపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేందుకు కేంద్ర మంత్రి పిలుపునిచ్చారు. ఐదు మండలాల్లో ఉన్న ప్రజలకు తాగునీరు అందిస్తామన్నారు. సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే తమ వంతు కృషి చేస్తామన్నారు. మూలపేట పోర్టుకు మెలియాపుట్టి రహదారిని అనుసంధానం చేస్తామన్నారు. ఐటీడీఏలో డోలు వ్యవస్థ తొలగించే విధంగా రహదారులు అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపడతామన్నారు.
ఐటీడీఏ కోసం ముఖ్యమంత్రితో మాట్లాడమైందని, ఈ ప్రాంతంలో ఐటీడీఏ ఏర్పాటు చేస్తామని అన్నారు. కార్యక్రమంలో టెక్కలి ఆర్డీఓ కృష్ణమూర్తి, జడ్పీటీసీ గూడ ఎండయ్య, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు సలాన మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
తలసేమియా చిన్నారులకు అండగా నిలిచేలా రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్త మార్పిడి కేంద్రాలు పలు చోట్ల నూతనంగా ఏర్పాటు చేశారు. srikakulam నగరంలోని ఏర్పాటు చేసిన రక్త మార్పిడి కేంద్రాన్ని గవర్నర్ అబ్దుల్ నజీర్ వర్చువల్ గా ప్రారంభించారు.
ప్రపంచ రెడ్ క్రాస్ ప్రపంచ తలసేమియా దినోత్సవాన్ని పురస్కరించుకొని బాధితుల కోసం Indian Red Cross Society Srikakulam జిల్లా శాఖ ఏర్పాటు చేసిన రక్త మార్పిడి కేంద్రాన్ని రాష్ట్ర గవర్నర్, రాష్ట్ర రెడ్ క్రాస్ అధ్యక్షుడు అబ్దుల్ నజీర్ ఆన్లైన్ ద్వారా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా రెడ్ క్రాస్ అధ్యక్షుడు స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ తలసేమియా బాధితుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని జిల్లా రెడ్ క్రాస్ శాఖ చేపట్టిన సేవా కార్యక్రమాల వివరాలను వెల్లడించారు. అనంతరం గవర్నర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా తలసేమియా బాధితుల కోసం రక్త మార్పిడి కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మెరుగైన వైద్య సేవలు అందక ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారని, వారి కోసం ఈ కేంద్రాలు తోడ్పడతాయని చెప్పారు. యువత పర్యావరణ పరిరక్షణలో చురుకుగా పాల్గొనాలన్నారు. జిల్లా Red Cross chairman P Jaganmohan Rao మాట్లాడుతూ ప్రతి బుధవారం తలసేమియా బాధిత పిల్లలకు రక్త మార్పిడి జరుగుతుందని, అవసరమైన వైద్య పరీక్షలు చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. రాను పోను రవాణా ఛార్జీలు, పౌష్టికాహారం కూడా అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా మొత్తం ఆరుగురికి రక్త మార్పిడి చేయగా శివాని గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి చెందిన ముప్పై మంది విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. బాధితులకు పౌష్టికాహార కిట్లు అందజేశారు. కార్యక్రమంలో trainee collector D Prithviraj Kumar, R D O Sai Pratyusha, జిల్లా అగ్నిమాపక అధికారి మోహన్ రావు, జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి Anitha, drugs control assistant director, Red Cross కార్యదర్శి B Malleswararao, vice chairman doctor K Sudheer, treasurer Kanugula Durgarao, Nikku Appanna, Chinmayarao, Srikanth, Kalyan Chakravarthy తదితరులు పాల్గొన్నారు.
మస్కెట్లో చిక్కుకున్న జిల్లాకు చెందిన బాధితులను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు దగ్గరుండి పర్యవేక్షించి సురక్షితంగా జిల్లాకు తీసుకొచ్చారు. వారికి అన్ని వసతులు, సౌకర్యాలను ఆయన సమకూర్చారు.
కోసం మస్కట్కు వెళ్లిన srikakulam జిల్లా ఇచ్చాపురం ప్రాంతానికి చెందిన కార్మికులు ప్రైవేట్ కంపెనీ చేత మోసపోయి నెలల తరబడి తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పని లేకుండా, జీతాలు లేకుండా ఆకలితో అల్లాడుతున్న వారి కుటుంబ సభ్యుల నుంచి సమాచారం అందుకున్న కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెంటనే స్పందించారు. వీడియో కాల్ ద్వారా కార్మికులతో మాట్లాడి ధైర్యం చెప్పిన ఆయన విదేశాంగ శాఖ, మస్కట్లో భారత దౌత్య కార్యాలయంతో, తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగంతో సమన్వయం చేసి కార్మికులకు తక్షణ వసతి, ఆహారం అందేలా చూశారు. అంతేకాక వారి తిరుగు ప్రయాణంలో ముంబై విమానాశ్రయ అధికారులతో సమన్వయం చేసుకుని ఆహారం అందించి ముంబై నుంచి srikakulam వరకు ప్రయాణ ఖర్చులు స్వయంగా భరించి తొమ్మిది మందిని సురక్షితంగా స్వస్థలాలకు చేర్చారు. ఇప్పటికే కార్మికులు తమ ఊర్లకు చేరుకుని కుటుంబ సభ్యులను కలిసిన సందర్భంగా కేంద్ర మంత్రికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. విదేశంతో పనిలేక ఆకలిలో తీవ్రంగా ఇబ్బంది పడ్డ తమకు ఇంత వేగంగా సహాయం చేయడంపై ఆనందం వ్యక్తం చేశారు. రాజకీయాలకు అతీతంగా ప్రజల సమస్యలే తమకు ముఖ్యమని, ఎక్కడైనా ఎవరికైనా సహాయం అవసరమైతే వెంటనే తెలియజేయండి అని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రజా పరిష్కార వేదిక నిర్వహిస్తున్నామని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వర్రావు అన్నారు. రణస్థలం మండలం కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజల నుంచి వినతులను ఆయన శుక్రవారం స్వీకరించారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు రణస్థలం మండల పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ప్రజల యొక్క వినతులు స్వీకరించి వాటిని పరిష్కరించే విధంగా ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు ఇచ్చి వాటిని పరిష్కరించాలని అన్నారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తున్నారు. పీజీఆర్ఎస్ కార్యక్రమం యొక్క ఉపయోగం గురించి సదరు పీజీఆర్ఎస్ ద్వారా వారి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఎలా పరిష్కరించుకోవాలనే ప్రజలకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ప్రజల నుంచి నూట ఇరవై ఆరు అర్జీలు స్వీకరించి సంబంధిత శాఖల అధికారులకు తగు చర్యల నిమిత్తం ఆదేశాలు ఇచ్చారు. కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, కూటమి నాయకులు, అధిక సంఖ్యలో అర్జీదారులు పాల్గొన్నారు.
srikakulam నగర కార్పొరేషన్ పరిధిలోని మహాలక్ష్మి నగర్ కాలనీ ఒక ఇంట్లో నివసిస్తున్న వారు వివాహ నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్లిన క్రమంలో ఆ ఇంట్లో దొంగలు పడి బంగారాన్ని చోరీ చేశారు.
srikakulam రూరల్ మండలం మహాలక్ష్మి నగర్ కాలనీ అజంతా గార్డెన్స్ లో ఓ ఇంట్లో శుక్రవారం అర్ధరాత్రి జరిగిన చోరీ నగరంలో కలకలం రేపింది. వివరాల్లోకి వెడితే మహాలక్ష్మి నగర్ కాలనీ అజంతా గార్డెన్స్ లో గత కొన్నేళ్లుగా నివసిస్తున్న అర్జల గురుమూర్తి కుటుంబ సమేతంగా ఈ నెల ఆరున మంగళవారం పలాస మండలం అక్కుపల్లి వద్ద ఉంకులూరులో తన మేనకోడలు వివాహ వేడుకకు వెళ్లారు. వివాహ వేడుక ముగించుకుని తిరిగి ఈ నెల పదో తేదీ శనివారం ఉదయం ఏడు గంటల సమయానికి తన ఇంటికి వచ్చి చూసేసరికి ప్రధాన ద్వారం తలుపులు బద్దలు కొట్టి ఉండటం చూసి ఆతృతగా బెడ్రూమ్లోకి వెళ్లి చూడగా అక్కడ కూడా తలుపులు బద్దలు కొట్టి లోపల బీరువా తెరిచి ఉండటంతో అవాక్కయ్యారు. బీరువాలో ఉన్న సుమారు పదిహేను తులాల బంగారం, ఇరవై వేలు నగదు చోరీకి గురైందని నిర్ధారించుకుని srikakulam రూరల్ పోలీసులకు సమాచారం అందించారు. One town C I Paidapu Naidu, rural police station S I రాముకు సమాచారం అందించగా వారు సంఘటనా స్థలానికి చేరుకుని ఆధారాల కోసం క్లూస్ టీమును పిలిపించి వేలి ముద్రలు సేకరించారు. సీసీ కెమెరాను పరిశీలించగా ఓ దుండగుడు గోడ దూకి ఇంటి తాళాలు బద్దలు కొట్టి చోరీకి పాల్పడినట్లు తెలుస్తోంది. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
జిల్లాలో మాదక ద్రవ్యాల నిరోధానికి సమిష్టి కృషితో అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. ఏదైనా సమాచారం ఉంటే పంతొమ్మిది డెబ్బై రెండు నెంబర్కి ఫోన్ చేసి చెప్పాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు.
శుక్రవారం జిల్లా కలెక్టరేట్లోని జిల్లా యాక్షన్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు, వర్కర్లు, ఆటో డ్రైవర్లను లక్ష్యంగా చేసుకుని మత్తు పదార్థాలు సరఫరా జరుగుతున్నట్లు గుర్తించాల్సిన అవసరం ఉందన్నారు. డ్రగ్స్ విక్రయాలు జరిగే ప్రాంతాల్లో గట్టి నిఘా ఏర్పాటు చేయాలన్నారు. బాధితులకు కౌన్సిలింగ్, పునరావాసం కల్పించాలన్నారు. స్కూళ్లు, కాలేజీల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. మెడికల్ షాపులన్నింటిలోనూ సీసీ కెమెరాలు అమర్చాలని, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా పద్దెనిమిది సంవత్సరాల లోపు వారికి మందులు ఇవ్వరాదని సూచిక బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. సోషల్ మీడియాలో డ్రగ్స్ రహిత సమాజంపై ప్రచారం నిర్వహించాలని సూచించారు. గ్రామ స్థాయిలో ఆశా వర్కర్లు, మహిళా పోలీసులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ వర్కర్లతో పర్యవేక్షణ జరిపించాలన్నారు. ఈ సందర్భంగా మత్తు పదార్థాలను అరికట్టే సమాచారంతో కూడిన పలు గోడ పత్రికలను వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ కేవి మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఈగల్ టీంలు మాదక ద్రవ్యాల నిరోధంపై ప్రత్యేక నిఘా నిర్వహిస్తున్నాయని తెలిపారు. డ్రగ్స్ సమాచారం కోసం నూట పన్నెండు లేదా పంతొమ్మిది డెబ్బై రెండు నంబర్లకు కాల్ చేయాలని సూచించారు. రిమ్స్లోని డి అడిక్షన్ సెంటర్ను అందుబాటులో ఉంచుతామని ఆయన తెలిపారు. హాస్టళ్లలో డ్రగ్స్ వాడకంపై పర్యవేక్షణ జరిపిస్తామన్నారు. స్కూళ్లు, కాలేజీలు, హాస్టళ్ల పరిసరాల్లో బోర్డులు ఏర్పాటు చేస్తామని ఎస్పీ వెల్లడించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్ఫోర్స్మెంట్ చర్యల్లో శ్రద్ధ వహించాలన్నారు. జిల్లా రహదారుల భద్రతా సమన్వయ కమిటీ సమావేశం శుక్రవారం సాయంత్రం కలెక్టరేట్లో జరిగింది. కమిటీ చైర్మన్ గా కలెక్టర్, సభ్యులుగా ఎస్పీ, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రహదారులపై ప్రమాదాలకు అవకాశాలున్న చోట్ల ఎన్ఫోర్స్మెంట్ ను బలోపేతం చేయాలన్నారు. డివైడర్లను తొలగిస్తూ ప్రమాదాలకు కారణమవుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఇంజనీరింగ్ శాఖలు ఇటీవల జరిగిన ప్రమాదాల విశ్లేషణ చేసి నివారణ చర్యలు తీసుకోవాలన్నారు. ప్రమాద సమయంలో నూట ఎనిమిది వాహన సేవలు సమయానికి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖను ఆదేశించారు. స్కూళ్లు, కాలేజీల వద్ద స్పీడ్ బ్రేకర్లు, పెట్రోల్ బంకుల వద్ద సీసీ కెమెరాలు, మలుపుల వద్ద బారికేడ్లు, ప్రమాద సూచికలు ఏర్పాట్లు చేయాలని సూచించారు. బ్లాక్ స్పాట్స్ గుర్తించి డ్రైవర్ల కోసం రెస్ట్ ఏరియాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. అతివేగం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. కమర్షియల్ ప్రాంతాల్లో మున్సిపల్ కమిషనర్లు చర్యలు తీసుకోవాలన్నారు. ట్రామా కేర్ సెంటర్లను ఏర్పాటు చేయడం కోసం వైద్య ఆరోగ్య శాఖ చర్యలు తీసుకోవాలని సూచించారు. విద్యా సంస్థల వద్ద రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. అలాగే సినిమా థియేటర్లలో లఘు చిత్రాల ద్వారా ప్రజలకు సమాచారం అందించాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వయంగా జాతీయ రహదారుల టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి వాటి పనితీరును గురించి తెలుసుకున్నారు. Joint collector Farman Ahmed Khan, assistant collector Donaka Prithviraj Kumar, R and B S E John Sudhakar, deputy transport commissioner Vijay Sarathi, N H ప్రాంతీయ project director Tiwari, motor vehicle inspector Gangadhar, D S P C H Vivekananda, D M and H O Anitha, పలువురు సిఐలు, కమిటీ సభ్యులు హాజరయ్యారు.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC weekend news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.